Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఆర్టీసీకి సంబంధించి మనకు ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ మంత్రి గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 55,000 పైచిలుకు ఉద్యోగాల భర్తీకి తక్షణమే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి, ఆయా శాఖల వారీగా ఖాళీల వివరాలను వెంటనే తెలియజేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశించారు. అలాగే అందులో అంతర్భాగంగానే మనకి వాళ్ళ ఆర్టీసీ గురించి అప్డేట్ ఇచ్చారు. అయితే ఇందులో టైప్ ఆఫ్ జాబ్స్, వేకెన్సీ ఎందెందులో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ పోస్టులు ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అంటే మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి 3038 ఖాళీలతో మనకు త్వరలో వారం 10 రోజుల లోపే నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నామని చెప్పేసి మనకు పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. అంతకుముందు నిన్నటి రోజు ఆర్టీసీ ఎండి సజ్జనార్ కూడా తెలియజేశారు. అయితే మినిమం డ్రైవర్ పోస్టులు, కండక్టర్ పోస్టులు, తర్వాత టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి అండ్ టీసీ మాస్టర్ రకరకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆయా పోస్టులను బట్టి విద్యా అర్హత కండక్టర్ పోస్టులకు అయితే కేవలం 10th class విద్యా అర్హత ఉంటే సరిపోతుంది. అలాగే డ్రైవింగ్ పోస్టులకు కూడా డ్రైవింగ్ లైసెన్స్, హెవీ లైసెన్స్ కలిగి ఉండాలి, కాస్త ఎక్స్పీరియన్స్ ఉంటే డ్రైవింగ్ పోస్టులకు సంబంధించి కూడా ఎలిజిబుల్ అవుతారు. అలాగే టెక్నికల్ ఇతర పోస్టులకు ఐటీఐ హోల్డర్ కావచ్చు, డిప్లొమా అభ్యర్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అండ్ టీసీ మాస్టర్లకు కావచ్చు, ఇతర పోస్టులకు డిగ్రీ హోల్డర్స్ కూడా అప్లై చేసుకునే విధంగా అందుబాటులో ఉంటుంది. మొత్తానికి RTC Telangana RTC notification upcoming సూన్లో ఉంది. ఏ క్షణమైనా నోటిఫికేషన్ రిలీజ్ అవ్వచ్చు. ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయిన రోజు తప్పకుండా మీకు ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్ఫుల్గా ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్తో మరొక వీడియోతో మీ ముందు ఉండేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.